Hi sir.
మరి Allu Arjun గారి నెక్స్ట్ మూవీ అప్డేట్ వచ్చింది బర్త్డే సందర్భంగా, మీకు ఎలా అనిపించింది అసలు?
చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మరో టాలీవుడ్ సినిమా హాలీవుడ్ సినిమాకి వెళ్తుంది. నిజంగా చాలా ఆనందంగా ఉందండి. అది అట్లీ గారు Allu Arjun గారి సినిమా. అది ఇప్పుడు వరకు మనం pan India cinema, pan India cinema అని చెప్పి అనుకున్నాం. ఇప్పుడు పాన్ ఇండియా సినిమా కాదు, ఇంటర్నేషనల్ సినిమా రాబోతుంది. అట్లీ గారికి అలాగే Allu Arjun గారికి ముందుగానే కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాం. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాలకి వన్నె తెస్తున్నటువంటి మీరు దిగ్విజయంగా మంచి సినిమాని అందించాలని, అందిస్తారు కూడా మీరు. ఖచ్చితంగా మన తెలుగు వారికి అందరికీ కూడా మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మరి Allu Arjun గారు ఈ మూవీలో ఒక సూపర్ హీరో క్యారెక్టర్ చేయబోతున్నారు అన్న టాక్ నడుస్తుంది.
అవునవును, తెలుగులో ఇంతవరకు రాలేదు కదా.
సో మరి
ఖచ్చితంగా సూపర్ హీరో సినిమాలాగా ఉంది ఇది. బ్రహ్మాండంగా super duper hit, international hit అవుతుంది ఇది. ఇంటర్నేషనల్ సినిమా కాబట్టి Allu Arjun గారు ఇంకో మెట్టు ఎక్కే దిశగా ఈ సినిమా ఉంటుందని నేను అనుకుంటున్నాను.
సో మరి Allu Arjun గారు పుష్పలో చెప్పినట్లుగానే పుష్ప అంటే నేషనల్ కాదు ఇంటర్నేషనల్ అనుకోవచ్చా?
<laughs> అదే నిజమైంది కదా. ఇప్పుడు మనం పలికే వాక్కు వేదవాక్కు అంటారు.
అవును.
ఇప్పుడు తదాస్తు దేవతలు ఉంటారు, మనం ఏం మాట్లాడినా అని చెప్పి అంటుంటారు కదా. ఆయన మాట్లాడింది తదాస్తు అని ఏ దేవుడైనా అన్నాడేమో, అందుకని ఇంటర్నేషనల్ మూవీకి వెళ్ళిపోయాడు ఆయన.